తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. జ్యోతిష్యం ప్రకారంగా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో విజయం ఎవరికి దక్కనుంది? మళ్లీ జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రి అవుతారా, లేక చంద్రబాబు నాయుడు సీఎం అవుతారా? వీరిరువురు కాకుండా తన చరిష్మాతో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతారా? మొత్తంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉండబోతున్నాయి? దీనిపై వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, చాలా అంశాలు అటు వ్యక్తిగత జాతకాలు కావచ్చు, పది మందికి స్ఫూర్తినిచ్చే వారి జాతకాలు కావచ్చు, రాష్ట్రాల పరంగా ఇలా మనం చాలా రకాల జాతకాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇందులో భాగంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇప్పుడు జ్యోతిష్యం ప్రకారంగా చూసుకుంటే రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీకి విజయం దక్కే అవకాశం ఉంది అంటారు ఏపీలో ప్రత్యేకించి?
వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా సవినయంగా ఒక మాట మీకు తెలియచేయదలుచుకున్నాను. ఇప్పుడు చేసేటువంటి కార్యక్రమానికి సంబంధించినటువంటి ఏదైనప్పటికీ కూడా అది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయము కాదు. అంతేకాకుండా ఒకరిని పొగిడి ఒకరిని కించపరిచే విధంగా చేసేటువంటిది ప్రోగ్రాం కానే కాదు. శాస్త్రం ప్రకారం ఏం తెలియచేయబడుతుందో దాన్ని సవివరంగా నాకున్నటువంటి జ్ఞానాన్ని, జ్యోతిషపరంగా ఉన్నటువంటి దాన్ని జోడించి తెలియచేస్తున్నటువంటి విషయాలే తప్ప ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు, ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని కాదు. అది గుర్తుపెట్టుకోండి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా. ఈ చెప్పేటువంటి విషయాల పట్ల ఎవరి అయినా మనోభావాలు గనక నొచ్చుకున్నట్లయితే అన్యదా భావించకుండా క్షమించే ప్రయత్నం చేయండి. ఇక జాతకరీత్యా, ఎందుకనంటే ఇంతకుముందు సంబంధించినటువంటి ఈ మీడియా ప్రసారంలోనే రెండు వేల పద్నాలుగో సంవత్సరం మార్చి ముప్పై ఒకటో తారీఖు రోజున ఒక లీడింగ్ ఛానల్లో ఉండగా నాగఫణి శర్మ గారు, నాగనాథ్ గారు, ప్రసాద్ నాయుడు గారు, నేను వీళ్ళందరూ కూడా డిబేట్లో కూర్చొని ఉన్నప్పుడు అప్పుడే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోవడం జరిగింది. ఆ జరిగిన సందర్భంగా ఇంకా ఏ శాసనసభ కూడాను ప్రారంభం కాలేదు.
ఉగాది పండగను అనుసరించుకొని రాజకీయ పంచాంగం అనేటువంటి యొక్క శీర్షికతో ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. అందున రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏ పార్టీ వారు గెలుస్తారు, తెలంగాణలో ఎక్కడ ఎవరుంటారు, ఆంధ్రాలో ఎవరు గెలుస్తారు అనేటువంటి విషయాలన్నీ కూడాను చాలా కూలంకషంగా ఆ సమయానికి ఉన్నటువంటి, అనగా భారతదేశంలో ఎవరు వస్తారు, ఆ సమయానికి ఉన్నటువంటి ప్రఖ్యాతమైనటువంటి లీడర్లు వారి జాతక విశ్లేషణ అనేటువంటిది ఒక డిబేట్ కార్యక్రమంలో చేయడం జరిగింది. అందులో భాగంగా కేంద్రంలో రెండు వేల పద్నాలుగులో బీజేపీ నరేంద్ర మోడీ గారి జాతకాన్ని అనుసరించి వస్తుంది, అందులో ఏం సందేహం లేదని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ గారు వస్తారు, వచ్చిన వ్యూహాత్మక భాగస్వామ్యం ఒక పార్టీతో పెట్టుకుంటారు అనేటువంటి విషయం చెప్పడం జరిగింది. ఇక ఆంధ్ర విషయానికి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు అని చెప్పడం జరిగింది. వెంబడే అక్కడ ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టు నీల్సన్ సర్వే కావచ్చు, ఎన్డీటీవీ సర్వే కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి ఏ సర్వే చూసినా జగన్ గారే ముఖ్యమంత్రి అవుతారు, ప్రప్రథమ ముఖ్యమంత్రి, మీరేమో చంద్రబాబు గారు అవుతున్నారు అని చెప్పి ఘంటాపదంగా చెబుతున్నారు. అసలు దానికి గల కారణం ఏంటి అంటే జ్యోతిష్యం ప్రకారం శాస్త్రాన్ని అనుసరించి అనాలిసిస్ చెప్పినప్పుడు ఆ యొక్క చంద్రబాబు గారి జాతకం ఆ సమయానికి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఎన్నికలు జరిగే సమయానికి జాతకం చక్కగా ఉంది. అనగా జాతకరీత్యా వారికి అప్పుడు శని మహర్దశ జరుగుతుంది, శనిలో శని యొక్క అంతర్దశ జరుగుతుంది. వారి జాతకంలో శని వక్రీకరించి షష్టమ స్థానంలో ఉండడం, అలాగే శనిలో శని సక్సెస్ సంబంధించినటువంటి కాబట్టి ఆ శనిలో శని ఉండగానే వారు ముఖ్యమంత్రి అయ్యారని చెప్పడం జరిగింది. అనగానే ఇంకొక విషయం కూడా తెలియచేయడం జరిగింది. జగన్ గారి జాతకరీత్యా రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఊరట కలిగించే ఫలితాలు వస్తాయి, కానీ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో వారు గట్టి ముద్ర వేస్తారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని ఆనాడే రెండు వేల పద్నాలుగు సంవత్సరంలోనే ఘంటాపదంగా చెప్పడం జరిగింది. అందుకు తగ్గట్టుగానే అరవై రెండు అరవై మూడు సీట్లు ఊరట కలిగించే ఫలితాలు వచ్చాయి. మరీ తక్కువ కాకుండా ఊరట కలిగించే ఫలితాలు వచ్చాయి. గట్టి ముద్ర వేస్తారు అని చెప్పి ఒక మాట, గట్టి ముద్ర అనేది ఒక పదం వాడాం. అంటే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం జరిగిన ఎన్నికల్లో జగన్ గారు నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్నారు. అది గట్టి ముద్రే కదండి. ఇక ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయాలు కూడా ఎవరూ కూడా కించపరచుకోకూడదండి. చెప్పిన విషయం పట్ల ఒక పార్టీ వాళ్ళు ఆనందం, ఇంకొక పార్టీ వాళ్ళు బాధ, తద్వారా సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలకి తావివ్వకుండా మీరు నడుస్తారని చెప్పవచ్చు. ఎందుకనంటే ఈ చెప్పేటువంటి విషయాలు కేవలం జ్యోతిష్య పరిజ్ఞానానికి సంబంధించినవే తప్ప ఎవరి వ్యక్తిగతంగా ఎవరి కూడాను ఎవరి వ్యక్తిగతమైనటువంటి మెప్పు కోసము చేయడం చెప్పడం జరగట్లేదు. ఆనాడు చెప్పినటువంటి విషయం మళ్ళీ ఈ రోజున కూడా భవిష్యత్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో ఎవరి ఎవరి జాతకం జగన్ గారు గెలుస్తారా, చరిష్మాతో పవన్ గారు ఏకీకరణ చేసుకుంటారా, లేదా మళ్ళీ పూర్వ పగ్గాలు మళ్ళీ చంద్రబాబు గారికే వస్తాయా అనేటువంటి విషయం గురించి కనుక చర్చించుకున్నట్లయితే జగన్ గారి జాతకాన్ని చూసుకుందాం. ఇక్కడ జగన్ గారి జాతకంలో జన్మలగ్నం కన్యాలగ్నం, లగ్నాధిపతి బుధుడు తృతీయ స్థానంలో ఉపచయ స్థానంలో స్థితి పొంది ఉండి ఇక్కడ ధన భాగ్యాధిపతి యోగకారకుడైనటువంటి శుక్రుడి శుక్రుడితో కలిసి ఉండడం, అలాగే ఈ శుక్రబుధులిద్దరూ కూడా యోగాన్ని కలిగించేటువంటిది. తర్వాత గురువు రవి రాహుల యొక్క కలయిక చతుర్థ స్థానంలో, తద్వారా ఇక్కడ నవమ స్థానంలో శని, అలాగే చంద్రకేతులు దశమ స్థానంలో. ఇక పవన్ గారి జాతకం చూసుకున్న పంచమహాపురుష యోగాలలో అద్భుతమైనటువంటి ఒక్క యోగం ఉన్నా చాలండి. వారి జన్మించిన లగ్నం కర్కాటక లగ్నం, లగ్నంలోనే గురుచంద్రుల యొక్క కలయిక, ఇది గజకేసరి యోగం, ఇది గొప్ప యోగాన్ని కలగచేస్తుంది. ఇక్కడ దశమంలో రాహువు, అలాగే నవమంలో శని భగవానుడు రిట్రాగేషను, అలాగే పంచమంలో కుజుడు, చతుర్థంలో కేతువు, ద్వితీయంలో రవి బుధ శుక్రులు. ఇక్కడ ఈ స్థితి వీరి జాతకరీత్యా గొప్పదైనటువంటి స్థితిగా చెప్పవచ్చు. ఇక చంద్రబాబు నాయుడు గారి జాతకం చూసుకున్నా లగ్నంలోనే రవి బుధ కుజులు అద్భుతమైనటువంటి కాంబినేషన్, చాలా మెటీరియలిస్టిక్ పర్సన్, చాలా తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తిగత జాతకాన్ని సూచన చేసేటువంటిది. ఇక పంచమంలో కేతువు, తర్వాత షష్టమంలో రాహువు, అలాగే నవమంలో చంద్రుడు, లాభంలో రాహువు, వ్యయంలో గురువు. ఈ ముగ్గురి జాతకాలు గనక మనం పరిశీలన చేసినట్లయితే ప్రధానముగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎవరి వ్యక్తిగత జాతకం గొప్పదండి. గొప్పది కాకపోతే వీళ్ళందరూ కూడా ప్రజల్లో అభిమానించే స్థాయికి వెళ్తారా? అందరూ కూడా గొప్ప గొప్ప మంచి వ్యవహార శైలి చంద్రబాబు గారిది, గొప్ప జాతకం జగన్ గారిది, అంతకన్నా గొప్ప చరిష్మా లాంటి జాతకం పవన్ గారి జాతకం. ఇక ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాకపోతే ఎవరి జాతకం ఎవరికి ఉపయోగపడుతుంది, ఎవరి జాతకం ద్వారా భవిష్యత్తులో రెండు వేల ఇరవై నాలుగులో విజయాన్ని సాధిస్తారనుకుంటే జగన్ గారి జాతకం చూసుకున్నట్లయితే ప్రస్తుతం బుధ మహర్దశ జరుగుతుంది. బుధ మహర్దశలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగేటువంటి ఎన్నికలకి సమయానికి సంబంధించి ఆ సమయంలో బుధుడిలో శుక్రుడు నడుస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా. జన్మలగ్నాధిపతి బుధుడు, లగ్న దశమాధిపతి అయినటువంటి బుధుడు, అలాగే ద్వితీయ నవమాధిపతి అయినటువంటి శుక్రుడు ఇద్దరూ కలిసి జాతకరీత్యా ఇక్కడ ప్రధానంగా తృతీయ స్థానంలో స్థితి పొంది ఉండడం, మరియు వీరిద్దరూ కూడా శని యొక్క నక్షత్రంలో ఉండి శని చేత చూడబడడం, ఇది అద్భుతమైనటువంటి కాంబినేషన్. ఆ సమయానికి బుధుడిలో శుక్రుడు నడుస్తున్నాడు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ ముగ్గురు జాతకాన్ని పరిశీలన చేసినప్పుడు ఎవరి జాతకంలో ప్రకారము వారు అవుతారు, ఎందుకంటే రాజును బట్టే యుద్ధంలో గెలుస్తారా లేదా అనేటువంటిది. ఆ సమయానికి ఆ సమయానికి వీరు ముగ్గురికి సంబంధించినటువంటి దశ దశలు అంతర్దశలు కనుక పరిశీలన చేసుకున్నట్లయితే జగన్ గారి జాతకం అద్భుతంగా ఉంది. కాబట్టి వారు మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్నికయ్యే అవకాశాలను, ఎందుకనంటే జన్మించిన లగ్నానికి రాజయోకారకుడు శుక్రుడు, ధనాధిపతి, భాగ్యాధిపతి. అట్టి శుక్రుడు మరియు లగ్నాధిపతి అయినటువంటి బుధుడు శని నక్షత్రంలో ఉండి శని చేత చూడబడుతున్నారు. శని వక్రీకరించినటువంటి సందర్భము. ఈ కారణం చేత బలమైనటువంటి శని యొక్క దశలో ఈ వీరికి సంబంధించినటువంటి శుక్రబుధుల యొక్క వీక్షణ, శని యొక్క శని యొక్క వీక్షణ శుక్రబుధుల మీద ఉండడం, ఇది యోగాన్ని కలగజేస్తుంది. మరియు శని సక్సెస్ లార్డ్ అయినటువంటి చంద్రుడి నక్షత్రంలో పడడం, అట్టి చంద్రుడు కేంద్ర స్థానం అనగా రాజ్యస్థానంలో స్థితి పొంది ఉండడం, ఈ కారణం చేత జగన్ గారికి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో పదవిని కట్టబెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అయితే ఇక్కడ ఇంకొక ప్రశ్న గురువు గారు, గతంలో ఆయన జైలుకి వెళ్ళొచ్చారు కాబట్టి మళ్ళీ జగన్ గారి జాతకంలో జైలుకి వెళ్ళే ఇలాంటివి ఏమన్నా ఉన్నాయంటారా? ఇలా అవకాశాలు ఉన్నాయా అసలు?
జాతకరీత్యా ఇక్కడ గమనించాల్సినటువంటి బంధన యోగం. ఇక్కడ బంధన యోగం ఏర్పడాలన్నప్పుడు అక్కడ సంబంధించి రెండు వేల పన్నెండవ సంవత్సరం మే నుంచి రెండు వేల పదమూడవ సంవత్సరం సెప్టెంబర్ వరకు మధ్యకాలంలో బంధన యోగం ఏర్పడి జైల్లో ఉండడం జరిగింది. అయితే ఆ సమయానికి ఉన్నటువంటి అంతర్దశలు అనగా జాతకరీత్యా ఉన్నటువంటి అంతర్దశలు జన్మించిన లగ్నానికి అవయోగాన్ని ఇచ్చేటువంటి షష్టమ అష్టమ వ్యయాధిపతుల యొక్క అంతర్దశలు జరుగుతుండడం ఆ కారణం చేత ఏర్పడింది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు బుధ మహర్దశలో శుక్రుని యొక్క అంతర్దశ కాబట్టి ఈ యొక్క శుక్రబుధులిద్దరిని కూడాను దశానాథుడు అంతర్ ఈ శుక్రబుధులిద్దరూ శని నక్షత్రంలో ఉండి శని చేత చూడబడుతున్నారు. షష్టమాధిపతి అయినప్పటికీ కూడాను రిట్రాగేట్ అయి ఉన్నాడు కారణం చేత అది యోగాన్ని కలగచేస్తుంది. కాబట్టి ఈ సమయంలో ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు యోగించే జాతకం కాబట్టి బంధన యోగం లేదండి. ఇంకొక యోగం చెప్తానండి. ఇప్పటి వరకు పాలనాపరంగా చిక్కులు కొని తెచ్చుకునవచ్చు. వారి యొక్క చేసినటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో క్షేత్రస్థాయిలోకి వెళ్ళాయి, కానీ కొంత ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. ఏంటి, ప్రతిపక్షాల చేత ఎప్పుడు కూడాను అభాండాలు అనేటువంటి ఎదుర్కొంటున్నారు. అది వారు జాతకరీత్యా సీఎంగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు సరైనటువంటి ముహూర్తము కాదు. ఎందుకనంటే సూర్యుడు ఉండగా ఎవరైనా కానీ రాజ్యాధిపత్యం పొందాలి. ఎందుకంటే నవగ్రహాల్లో రాజు సూర్యుడు. అట్టి సూర్యుడు ఉదయించి ఉండగా, ఆ సూర్యుడు ఉండగా గద్దెనెక్కితే అప్రతి అప్రతిహతంగా సాగిపోయేది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నల్లేరు మీద నడకలాగా సాగిపోయేది. కానీ సూర్యాస్తం అయిన తర్వాత ఏడున్నర సందర్భంలో రాత్రిపూట ముహూర్తం పెట్టారు. ఆ ముహూర్తాన్ని ప్రకారం చేసుకున్నారు. ముహూర్త దోష ప్రభావం వలన అడుగడుగునా ఇబ్బందులు. ఇదే సందర్భంలో ఏడున్నర సంవత్స సంబంధించి ఏడున్నర ఆ సమయంలో ముహూర్తం పెట్టుకున్నారు. ఆ ముహూర్త ప్రభావం వల్ల వీరు రాజకీయంగా ఎంత గొప్పగా పైకెదిగినా న్యాయ వ్యవస్థ పరంగా ఎప్పుడు చిక్కులు ఎదుర్కొంటారని చెప్పి ఒక ప్రసార మాధ్యమంలో చెప్పడం జరిగింది. అన్నట్టుగానే వారు ఏది జీవో తీసుకుని వచ్చినా మళ్ళీ తిరిగి దాన్ని వెనక్కి తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు, ఎక్కువగా న్యాయపరమైనటువంటి అంశాల్లో ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి స్థితి వీరి జాతకరీత్యా ఆ యొక్క ముహూర్త సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే ముహూర్త సమయాన్ని బట్టి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వీరి జాతకంలో అద్భుతమైనటువంటి యోగ దశ జరుగుతున్నప్పుడు అటువంటి స్థితి అనేటువంటిది, బంధన యోగం అనేటువంటిది వీరి జాతకానికి అప్పుడు లేదనే చెప్పవచ్చు. ఇక జగన్ గారి జాతకాన్ని చూసుకున్నట్లయితే బన్ ఈ సంబంధించినటువంటి బంధన యోగం ఉందా, లేకపోతే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో విజయాన్ని పొందుతారా అనేటువంటి ఒక విషయం గురించి మీరు అడిగారమ్మా. వీరి జాతకాన్ని చూసినప్పుడు బుధుని యొక్క దశలో శుక్రుని యొక్క అంతర్దశ ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు అయ్యేటువంటి సందర్భంగా కూడా ముందస్తు ఎన్నికలు వచ్చినా సెప్టెంబర్ నుంచి గుర్తుపెట్టుకుని ఈ సంవత్సరం సెప్టెంబర్ నుంచి ముందస్తు ఎన్నికలు వచ్చినా రెండు వేల ఇరవై మూడులో ఎన్నికలైనా రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలైనా వీరి జాతకరీత్యా యోగాన్ని ఇచ్చేటువంటి స్థితి ఉంది. కాబట్టి వీరు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటనంటే ఇప్పటి వరకు పాలనాపరంగా ఎంత గొప్ప పథకాలు అనేటువంటి తెప్పించిన, ఎందుకంటే ప్రతి ముఖ్యమంత్రి కూడా తను పదవిలో ఉండగా గొప్ప గొప్ప పథకాలు అనేటువంటివి ప్రతి ముఖ్యమంత్రి ప్రతి తన టర్మ్లో ఇస్తూ ఉంటుంటారు, అందులో సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా గొప్పగా పసుపు కుంకుమ పథకాలను కావచ్చు, అలాగే నాడు నేడు అనేటువంటి పథకం కావచ్చు, అట్లాగే చెట్టు నీడ అనేటువంటి కార్యక్రమం కావచ్చు, ఇట్లా చాలా గొప్ప పథకాలు అనేటువంటివి ఇవ్వడం జరిగింది. అయితే ఈ పథకాలు అనేటువంటి కొన్ని సామాన్యులకి వెళ్ళాయి. కొంతమంది విమర్శన ఎక్కువగా వీరి యొక్క పాలనలో, జగన్ గారి పాలనలో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఎక్కువగా విమర్శలే ఎదుర్కొన్నారు. కానీ అద్భుతముగా జాతకంలో బుధుడు శుక్రుడి యొక్క అంతర్దశ జరుగుతున్నప్పుడు ఈ సంవత్సరం సెప్టెంబర్ నుంచి మళ్ళీ తిరిగి ఎన్నికలయ్యేంత వరకు గొప్పగా పేరు పొందుతారు, ఎటువంటి విమర్శలు పొందకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటారు. ఇక మూడు రాజధానుల బిల్లు కూడా సెప్టెంబర్ నుంచి వచ్చేటువంటి అవకాశము వీరి జాతకరీత్యా ఎక్కువగా ఉంది అని చెప్పవచ్చు. కాబట్టి ఇటు మూడు రాజధానుల బిల్లు కావచ్చు, అలాగే తాను సెప్టెంబర్ నుంచి ఏ పని చేసినా చాలా డిప్లొమాటిక్గా ఎటువంటి ఎదుటి వారికి చిక్కకుండా చక్కగా తను పనులను చక్కబెట్టుకొని ప్రతిపక్షాలకి కూడాను తన యొక్క సమాధానాన్ని తన పని ద్వారా తెలియచేస్తారని వీరి జాతకరీత్యా చెప్పవచ్చని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
సో ఓవరాల్గా ఎలక్షన్ అనగానే ఎలా ఈసారి టఫ్ ఫైట్ ఉండబోతుందా, ఎలా ఉంటుందంటారు మొత్తంగా మాట్లాడుకుంటే?
ఖచ్చితంగా ముగ్గురి జాతకాన్ని పరిశీలన చేసినప్పుడు ముగ్గురు కూడా దిగ్ధంతులే, అందులో ఏం సందేహం లేదు. కాబట్టి టఫ్ ఫైట్ ఉంటుంది. అయితే నూట యాభై ఒక్క సీట్లు పొందినటువంటి జగన్ గారికి అంత అంత కాకుండా కొద్దిగా తక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంది. వంద నుంచి నూట పది మధ్యలో వచ్చే అవకాశాలు, సీట్లు వచ్చే అవకాశాలు పవన్ గారి జాతకరీత్యా చూసినా, చంద్రబాబు నాయుడు జాతకరీత్యా చూసినా, జగన్ గారి జాతకరీత్యా చూసినా జగన్ గారికి వంద నుంచి నూట పది స్థానాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు.
అలాగే గురుగారు, జాతకాలు ఇప్పుడు చెప్పారు మీరు, అటు జగన్ గారి జాతకం కావచ్చు, చంద్రబాబు గారి జాతకం కావచ్చు, ఎప్పుడు పరస్పరం అటు పార్టీ పరంగా కావచ్చు దూషణలు అనేవి ఉంటూనే ఉంటాయి. అంటే ఒక ఫైటింగ్, ఒక రకమైన పిల్లి ఎలుకలాగా ఎప్పుడు ఏదో ఒక ఫైటింగ్ ఉంటూనే ఉంటుంది. అంటే జాతకాల పరంగా కూడా అలా ఉంటుందా, కేవలం పార్టీల పరంగా మాట్లాడాలంటే మాట్లాడాలన్నట్టుగా ఉంటుందా?
ఇక్కడ వీరి ముగ్గురు జాతకాలను పరిశీలన చేసినట్లయితే ప్రధానంగా అసలు మొదటి నుంచి కూడా జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి చూసుకుంటే క్షేత్రస్థాయిలో ఇద్దరికీ కూడాను ఒకరంటే ఒకరు పడనటువంటి పరిస్థితి ఎదురవుతుంది. దీనికి గల కారణం సింపుల్గా, ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి అబ్బాయికి అమ్మాయికి జాతకాన్ని కుదురుతుందా లేదా చెప్పండి అని అంటే, ఇద్దరి భాగస్వామ్యం ఆనందంగా ఉండాలంటే ఒకరి ఆలోచనలు గౌరవిస్తారా, ఒకరు చేసిన తప్పును క్షమించే గుణం ఉంటుందా అనేటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుంటాం. అట్లాంటిది ఇక్కడ కూడా రెండు లీడర్లు, ఇద్దరు లీడర్లు అనుకూలంగా ఉంటారా అనేటువంటి విషయం కనుక చూసుకున్నప్పుడు జగన్ గారి లగ్నం వచ్చేసి ప్రధానంగా కన్యా లగ్నం, చంద్రబాబు నాయుడు గారి లగ్నం వచ్చేసి మేష లగ్నం. ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ లగ్నాలు ఇద్దరివి కూడాను షష్టాష్టకాలు అయ్యాయి. కన్యా లగ్నం చంద్ర జగన్ గారిది, జగన్ చంద్రబాబు గారిది మేషలగ్నం. ఇక్కడ లెక్కేసుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అష్టమ స్థానం వచ్చింది. ఇక్కడ నుంచి లెక్కేసుకుంటే చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి జాతక రీత్యా చూసుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు షష్టాష్టక స్థితి ఉంది. ఈ షష్టాష్టక స్థితి ఉన్నప్పుడు ఎప్పుడు కూడా గిల్లి కజ్జాలు ఆడుకుంటారు. కాబట్టి వివాహ సంబంధ విషయాలు వచ్చినప్పుడు ఇద్దరి షష్టాష్టకాలు అయితే పెళ్లిళ్ళు చేసుకోవద్దండి, కలిసి ఉండరు, కాపురం చేయరు, ఆనందంగా ఉండదు అని చెప్తాం. అట్లాంటి ప్రాతిపదికనే వీరిద్దరూ ఉన్నప్పుడు ఒకరంటే ఒకరికి విమర్శ, ఒకరంటే ఒకరికి కోపము అనేటువంటిది సహజంగానే ఉంటుంది. అయితే ఇక్కడ జగన్ గారి జాతక రీత్యా చూసుకున్నా, పవన్ గారి జాతక రీత్యా చూసుకున్నా, పవన్ గారు అనేటువంటిది ఇక్కడ ఏంటంటే సపోర్ట్ అవుతారు. ఎందుకనంటే జగన్ గారి జన్మ లగ్నానికి సంబంధించి సక్సెస్ లగ్నం పవన్ గారిదైంది కాబట్టి పవన్ గారు క్షేత్రస్థాయిలో ఉంటే జగన్ గారు గెలుస్తారు, అది గుర్తుపెట్టుకోండి. అంటే ఇండిపెండెంట్గా పవన్ గారు క్షేత్రస్థాయిలో ఉన్నప్పుడు రెండు వేల ప పంతొమ్మిదవ సంవత్సరంలో పవన్ గారి జాతకానికి జగన్ గారి జాతకానికి లింకు చూసుకుంటే లగ్నాత్తు లాభస్థానం, సక్సెస్ స్థానము పవన్ గారిది. కాబట్టి క్షేత్రస్థాయిలో వారు ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వీరి సంబంధించినటువంటి విజయం గొప్పగా ఉంది.
కానీ ఇరువురి ఒకసారి పార్టీల పరంగా చూసుకుంటే దూషణలు కనపడుతూనే ఉంటాయి, ఇప్పటికీ వింటున్నాము, ఎడమొహం పెడమొహంగానే ఉంటారు కదా గురువు గారు.
ఉంటారు. కానీ నేను చెప్పేదంటే జ్యోతిష్యాన్ని అందుకనే అక్కడ చాలా జాగ్రత్త అర్థం చేసుకోవాల్సింది. ఇక్కడ జన్మించిన లగ్నానికి, జగన్ గారి లగ్నానికి పవన్ లగ్నం సక్సెస్ లగ్నం కాబట్టి పవన్ అనేటువంటిది ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు జగన్ గారికి అది లాభం అవుతుంది, పవన్ గారి ద్వారా లాభం అవుతుంది. అదే జరిగింది కదా, టీడీపీతో కలిసినప్పుడు జగన్ గారికి సంబంధించినటువంటి మంచి జరగలేదు. అలాగే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి వీరికి ఎందుకు మంచి సఖ్యత కలిగిందంటే లగ్నాధిపతి అయినటువంటి కుజుడు, పవన్ గారి లగ్నాధిపతి అయినటువంటి చంద్రుడు ఇద్దరు కూడాను మిత్రులు కాబట్టి వీరిద్దరి మధ్య బాంధవ్యం చక్కగా మంచిగా ఉండడం, బాండింగ్ అనేటువంటిది జాతకంలో ఉండడం, వీరిద్దరు కలిసినప్పుడు అద్భుతంగా రాణించి రెండు వేల పద్నాలుగులో కైవసం చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలోకి వచ్చేసరికి వీరిద్దరూ విడిపోయి ఎవరికి వారు అన్నట్టుగా పోటీ చేశారు. అది జగన్ గారి జాతకానికి ఎక్కువగా పవన్ గారి జాతకం ద్వారా కలిసి వచ్చి వీరు అద్భుతంగా రాణించారని చెప్పు. అంటే ఇక్కడ కేవలం జాతకాలు మాత్రమే చెప్పుకుంటామండి, ఎవరిని కూడాను దురుద్దేశంతో చెప్పేటువంటిది కాదు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆఖరిసారిగా వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ యొక్క విషయాన్ని, ఈ ఈ యొక్క సన్నని లైన్ ఏదైతే ఉందో దాన్ని చక్కగా అందరూ కూడా ఆలోచించి ఈ యొక్క జాతకాన్ని జాతకపరంగానే అంగీకరిస్తారని కోరుకుంటున్నాను.
మొత్తంగా పీఠం మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో జగన్ గారిదే అని చెబుతూ ఉన్నారు. రైట్, చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.